V S three six nine T V news కి స్వాగతం.
నాకు
సర్వే నెంబరు అక్కడ నుంచి మొదలుకొని ఇట్లా ఇట్లా రౌండ్ వచ్చింది.
మరి ఆరు వందల యాభై రెండు సార్, నాకు అర్థం కాదు.
దీని చుట్టూ బార్డర్ వస్తుంది సార్.
పెద్దలు ఈయనకేమో పెద్ద కాబట్టి ఈయనకి తెలియదు అనుకో.
పట్టుకొని పక్కన ఈ రాయి కాడికి పట్టుకొని ఇట్లా చక్కగా మనకి ఇట్లా ఇదో
ఆరు వందల యాభై రెండు మళ్ళీ సర్వే చేయాల్సింది.
అర్థమైపోయింది, అందరికి అర్థమైంది. యాభై ఒకటి ఎంటర్ అయిపోయింది, ఇంకా సంబంధం యాభై ఒకటితో.
అగో ఇట్లా చక్కగా పోయి
ఈ యాభై రెండు ఎక్కడ ఎంటర్ అవుతుంది అని అడుగుతున్నాం మనం, అంతే.
అర్థమైందా?
యాభై రెండు అక్కడ నుంచి మొదలుకొని
దాని గురించే తప్ప ఇంకొకటి ఇంకొకటి కాదన్నా పెద్దనా.
ఉండేది మనకి ఇది ఈ మూల
ఉండు ఉండు ఒక యాభై రెండు
దాని గురించి
మనకు అవసరం గవర్నమెంట్ తిరిగింటావు బయట.
ఆ మూల కాడికి వాళ్ళు తీసుకోమని సార్. దాన్ని ఆరు వందల యాభై ఒకటి తీసుకోమను.
అదెల్లా తిరిగి
అట్లా వచ్చినప్పుడు కదా
సార్
అదెల్లా పోతే
మాకున్న కాడికి చాలు సార్, మాకొద్దు. మా పంచే వాళ్ళ పంచాలు మాకు
అవులే సార్, ఇది యాభై రెండు కదా, యాభై రెండు అవులే ఇట్టా పైకి.
మాకు మాకు నువ్వురా
అదే అది కదా మా రాయి సార్, అది మా రాయి. ఇది శ్మశానం ఇది లేదు కదా, ఈ పక్క లేదు కదా.
అది లెక్క వీడి వరకు పట్టాబా.
ఉందిలే సార్, ఉందిలే సార్.
ఆ రాయి రాయికి ఉండు, ఆ రాయి ఈ రాయికి యువతలదే ఆరు యాభై ఒకటి, అవతలది
పట్ట ఆరు యాభై ఒకటి లేదు. ఇతను కూడా లేదు సార్. ఇది ఈ మూల కూడా మొత్తం టోటల్ ఇది వేరే నంబర్ సార్.
ఇది ఏమొస్తుంది నంబరు? ఆరు యాభై రెండు అయినా పొరంపోగుది అది ఆరు యాభై రెండు.
అది యాభై రెండు యాభై రెండు ఆరు ఆరు ఐదు వందల
ఉండు ఉండు కొంచెం నేను చెప్పే వరకు పూర్తిగా విను.
సార్ చెప్పండి.
ఇప్పుడు ఈ రాయి కాను ఈ రాయి కా నుంచి ఆ రాయి వరకు యువతలది ఆరు యాభై ఒకటి, అవతలది యాభై రెండు.
నిదానంగా లేలేరా నాయనా. యాభై ఒకటి రెండు అంతే సార్.
దీని గురించే మాట్లాడుతున్నాం, అవతల దాని గురించి తర్వాత మాట్లాడదాం.
నెక్స్ట్ సార్, ఇప్పుడు ఈడ మా శ్మశానంలో దాంట్లో ఇది ఏది నింటుండే సార్ మాకు ఆఫీసులో.
ఒక్క ఒక్క నిమిషం సార్, నువ్వు మరనా ఏ ఆగు, మరనా ఆగు. యాభై రెండు ఎక్కడ ఎంటర్ అవుతుంది సార్ ఇక్కడ?
ఆడ అగ ఎర్రదంటారు
ఉండు, నువ్వు ఉండప్పా, ఆయన చెప్తాడు.
ఎంటర్ కాదు, ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, ఇప్పుడు ఆరు వందల యాభై ఒకటి నేను చెప్తున్నాను కదా, అక్కడ ఉంది, అక్కడ దాకా ఎండ్ అవుతుంది, అక్కడ దాకా ఎండ్ అయ్యి ఇక్కడ వస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు పెట్టినాము, ఈ లైన్ పెట్టినాము, ఈ ఆరు వందల యాభై ఒకటి అయిపోయింది. మీకు దీనికి సంబంధించి రిపోర్ట్ తహసీల్దార్ మేడంకి ఇస్తాము.
మిగతాది యాభై రెండు ఇక్కడ.
తర్వాత మీకు ఏమన్నా అబ్జెక్షన్ ఉంటే దాని గురించి
ఓకే, ఇంకరా ఏం
ఇక్కడ కూడా నా అబ్రహ్మణ ఇది కూడా ఈ మూలంతా మనదే సార్.
అక్కడ మాట్లాడండి.
ఓకే, అదే చెప్తున్నారు ఆయన,
కింది మీదకి ఆరు యాభై రెండు
యాభై రెండు మళ్ళీ సర్వే చేయాలి సార్ సెపరేట్.
అదే చెప్తున్నారు.
మీకు అరవై రెండు అంటే అరవై రెండు యాభై అరవై రెండు సపరేట్ సర్వే
అంతే కదా సార్? యాభై రెండు సర్వే చేయాలా?
యాభై రెండు గవర్నమెంట్ గవర్నమెంట్ భూమి.
గవర్నమెంట్ ల్యాండ్
Okay okay sir.
మీరు ఏమన్నా మాట్లాడుకుంటే అక్కడ మాట్లాడుకో.
ఎన్ని ఎకరాలు ఉంది సార్? ఎన్ని ఎకరాలు సార్ యాభై రెండులో?
అంతే.
ఐదు ఎకరాల పదహారు
అదే అది తెలపాలి సార్ మాకు.
ఐదు ఎకరాల చిల్లర తెలిపి, ఐదు ఎకరాల చిల్లర తెలిపి మన సర్వే.
ఐదు ఎకరాలు కొలచాలా వీళ్ళకి?
తెలిపేది వాయన బాధ్యత, నీది నాది కాదు.
వాడిని అడుగుతున్నా నేను, వాడిని అడగ.
వాయనది అదే వాయన నీది నాది కాదు, వాయన తెలుపుతాడు.
వాళ్ళు తెలపాలి, సరిపోలే మనకు.
సర్వేనే.